వృషభ రాశి 2025 ఉగాది నుంచి 2026 ఉగాది వరకు చూసుకుందాము. ఆదాయం వీళ్ళకి 11, వ్యయం అయితే 5, రాజ్యభుజం 1, అవమానం 3గా ఉంటుంది వీళ్ళకి. వృషభ రాశి వారికి అష్టమ మరియు ఏకాదశ స్థానాధిపతి గురుడు కుటుంబ స్థానమైన మిథునంలో సంచారం చేత వీళ్ళకి న్యాయపరమైన అంశాల్లో విజయం సాధిస్తారు. అప్పులు తీర్చే అవకాశం చాలా ఎక్కువ. వ్యాధి నిర్మూలన అయ్యి స్వస్థత చేకూరుతారు. అంతకుముందు ఏమన్నా పెద్ద పెద్ద రోగాలు ఉన్నా కానీ అవన్నీ సమసిపోతాయి. వాస్తవాలను ప్రతిబింబించేటట్లు ఇతరులను ప్రభావితం చేస్తారు. మీరు మీ సలహా సంప్రదింపులు అందరికీ అవసరమయ్యే విధంగా అందరి మన్ననలు పొందే విధంగా కూడా ఉంటాయి. ఆనందకరంగా మరియు సంతృప్తికరంగా జీవనం సాగిస్తారు. చేతిలో ధనముకైతే లోటు ఉండదండి ఎప్పుడు కూడా. కానీ సంపదని పెంచడం అంత సులభం కాదు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అయితే మీరు సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని పొదుపైతే చేస్తారు ఈ సంవత్సరము. పూర్వపు ఆస్తుల విలువ పెరుగుతుంది. ఆల్రెడీ మీకు ఆస్తులైతే ఉంటే మటుకు ఆ ఆస్తుల విలువ మటుకు బాగా పెరుగుతుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులను కలుపుకొని మీరు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మటుకు ఆ వ్యాపారాలు అనేవి బాగా సక్సెస్ఫుల్ అవుతాయి. ఉద్యోగాలు చేసేవారికి గౌరవం ఉంటుంది, ప్రమోషన్ ఉంటుంది. ప్రమోషన్తో పాటు వాళ్ళ జీతం కూడా పెరిగే అవకాశం ఎక్కువ. మీరు ధార్మిక కార్యక్రమాల్లో కూడా అంతో ఇంతో డబ్బు పరంగా సహాయం చేస్తూ ఉంటారు. కుటుంబంలో సభ్యులందరితోనూ సత్సంబంధాలు బాగా కలిగి ఉంటారు. వారి నుండి అన్ని రకాల మీకు ధన ప్రయోజనం అయితే ఉంటుంది. ప్రత్యర్థుల నుంచి ఇబ్బందులు తప్పవు, కానీ అవి సమసిపోయే అవకాశం ఎక్కువ. అక్టోబర్ నెలలో మటుకు మీరు తీర్థయాత్రలకు దూర ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది మీ కుటుంబంతో సహా. మీరు చేసే ప్రతి పనులకు కుటుంబ సభ్యుల మద్దతు అయితే ఉంటుంది. కానీ డిసెంబర్ నెలలో కుటుంబంలో కొంత అసంతృప్తి అయితే ఉంటుంది. ఈ రాశి వారికి శని భాగ్య రాజ్యాధిపతి ప్రస్తుతం ఏకాదశ స్థానముందు సంచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి అన్ని వృత్తుల్లో విజయాలు ఉంటాయి మరియు మీ ఆర్థిక వృద్ధి బాగా పెరుగుతుంది. వాణిజ్యపరమైన సంఘాల్లో ఆధిపత్యం చెలాయిస్తారు. మీరు వృత్తి వ్యాపారాల్లో మీకంటే పెద్దవారిని గౌరవించుకుంటూ దూర ప్రయాణాలు చేస్తూ అందరి మీద పట్టుగా వ్యాపారాలు చేస్తారు, విజయం సాధిస్తారు. మీ సమస్యలు తొలగి విజయపదం వైపు పయనించేటట్లు చేస్తుంది. జూలై నవంబర్ మధ్యకాలంలో శని తిరోగమనంలో ఉన్నప్పుడు సంతానం గురించి కొన్ని ఆందోళనలు, కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. కానీ తదుపరి కాలంలో ఆ విషయం కూడా ఉపశమనం అయిపోతుంది. మీకు రాజకీయ నాయకులైతే పదోన్నతి కూడా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మీరు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అయితే గడుపుతారు. గతంలో నిలిచిన పనులు త్వరగా అయితే పూర్తయిపోతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలను అయితే సాధిస్తారు. సామాజిక జీవితం అనుకూలంగా అయితే ఉంటుంది. స్నేహితులకు విలువిచ్చి వారికి చేదోడు వాడిగా అయితే ఉంటారు. ఆకస్మిక ధనలాభం బాగా కలిసి వస్తుంది.
దశమ స్థానంలో రాహు సంచారం వల్ల మంచి ఫలితాలను ఇస్తాడని భావించినప్పటికీ ఒక ఉద్యోగం వదిలివేసి ఇంకో ఉద్యోగం చూసుకుంటూ ఉంటారు. అయితే అక్కడ కూడా చాలా ఆత్మవిశ్వాసంగా పనిచేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి పనినైనా సరే మీరు చాలా శ్రద్ధగా చిటికలో చేస్తారు ఈ సంవత్సరం అయితే. మీ తల్లిదండ్రుల ఆరోగ్య సమస్యలు అంతగా బాగోవు, కొంచెం శ్రద్ధ పెట్టండి. చతుర్థ స్థానం మందు కేతు సంచారం నిర్లిప్తతకు కారణమవుతుందన్నమాట. ఈ సంవత్సరం మీకు అదృష్ట సంఖ్య 6 అండి. మీకు ఇంకా మంచి ఫలితాలు అయితే రావాలి అంటే మటుకు బుధవారం రోజు గణపతి ఆరాధన చేసుకోండి. దాంతోపాటు అశ్వత్థ వృక్షం ప్రదక్షిణ చేస్తే మానసికంగా మీకు ప్రశాంతంగా ఉంటారనమాట. ప్రతిరోజు కూడా నిత్యం దీపారాధన అయితే ఇంట్లో చేస్తూ ఉండండి. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.